హలో అండి, welcome back to Tasty Food Ruchulu. ఇవాల్టి రెసిపీ వచ్చేసి తెలంగాణ స్పెషల్ chekodilu. ఈ chekodilu సింపుల్ అండ్ ఈజీగా ఎలా చేయాలో ఈ వీడియోలో చూద్దాం. ముందుగా స్టవ్ పైన కడాయి పెట్టుకొని స్టవ్ ఆన్ చేసి ఇందులో ఒక కప్పు వాటర్ యాడ్ చేసుకొని మరిగించుకోవాలి. వాటర్ కొద్దిగా బాయిల్ అయిన తర్వాత ఇప్పుడు ఇందులో హాఫ్ టీ స్పూన్ వామ్ యాడ్ చేసుకోవాలి. నెక్స్ట్ ఇందులో హాఫ్ టీ స్పూన్ కారం అలాగే కొద్దిగా పసుపు యాడ్ చేసుకోవాలి. తర్వాత హాఫ్ టీ స్పూన్ సాల్ట్ అలాగే వన్ టీ స్పూన్ నెయ్యిని యాడ్ చేసుకొని ఒకసారి అంతా కలుపుకోవాలి. ఇప్పుడు ఇందులో ఒక కప్పు బియ్యం పిండిని యాడ్ చేసుకోవాలి. మనం ఏ కప్పుతో అయితే వాటర్ తీసుకున్నామో అదే కప్పుతో బియ్యం పిండిని వేసుకోవాలి. ఇప్పుడు ఈ పిండిని మొత్తం కలుపుకోవాలి. ఇలా పిండిని కలుపుకున్నాక వెంటనే స్టవ్ ఆఫ్ చేసి దీనిపైన మూత పెట్టి ఈ పిండి కొద్దిగా గోరువెచ్చగా అయ్యేంత వరకు పక్కన పెట్టుకోవాలి. పిండి పూర్తిగా చల్లారకుండా కొద్దిగా వేడిగా ఉన్నప్పుడే ఈ పిండిని ఇంకో ప్లేట్లోకి తీసుకోవాలి. ఇప్పుడు చేతికి కొద్దిగా నెయ్యి కానీ ఆయిల్ కానీ అప్లై చేసుకొని పిండి మొత్తం పిండి ముద్దలాగా కలుపుకోవాలి. సో ఇలా పిండి ముద్దలాగా కలిపి పెట్టుకోవాలి. ఇప్పుడు ఈ పిండిలో నుంచి కొద్దిగా పిండిని తీసుకొని ఇలా వెజిటేబుల్ చాపింగ్ బోర్డ్ పైన ఇలా రోల్ చేసుకోవాలి. ఇలా రోల్ చేసుకున్నాక చెగోడి షేప్ లాగా రౌండ్గా చేసుకొని ఎడ్జెస్ని క్లోజ్ చేసుకోవాలి. ఇలా రౌండ్గా చేసుకొని ప్లేట్లోకి తీసుకోవాలి. మిగతా పిండి మొత్తం ఇలానే చెగోడిలాగా చేసుకొని ప్లేట్లోకి తీసుకోవాలి. నెక్స్ట్ కడాయిలో డీప్ ఫ్రైకి సరిపోయేంత ఆయిల్ యాడ్ చేసుకొని ఆయిల్ హీట్ అయిన తర్వాత ఇప్పుడు ఇందులో కొన్ని కొన్ని chekodilu యాడ్ చేసుకొని ఫ్రై చేసుకోవాలి. స్టవ్ మీడియం ఫ్లేమ్లో పెట్టుకొని క్రిస్పీగా అయ్యేంత వరకు అటు ఇటు టర్న్ చేస్తూ ఫ్రై చేసుకోవాలి. chekodilu ఇలా మంచి కలర్ వచ్చి క్రిస్పీగా అయ్యేంత వరకు ఫ్రై చేసుకొని ప్లేట్లోకి తీసుకోవాలి. సో ఇదండి సింపుల్ అండ్ ఈజీగా chekodilu తయారు చేసే విధానం. ఒకసారి మీరు కూడా ట్రై చేసి చూడండి. ఈ వీడియో మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి అండ్ సబ్స్క్రైబ్ చేసుకోండి. Thank you.